నమస్తే మిత్రులారా, నేను మీ JANAM TV Shankar. Teenmar Mallanna Congress పార్టీలోకి పోతుండా అంటే ఖచ్చితంగా పోతుండా అనేటువంటిది రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తూ ఉన్నది. అది KCR మీద పోటీ చేసే అవకాశాలు ఎక్కువ కనబడతా ఉన్నాయి. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం నిన్న సాయంత్రం తీన్మార్ మల్లన్న ఢిల్లీకి పోయిండు కాంగ్రెస్ పార్టీ పెద్దలతోటి మాట్లాడడం కోసం. మరి ఈ మూడు కాన్స్టిట్యున్సీలు ఇంకా ప్రకటించలేదు కాంగ్రెస్ పార్టీ. ఒకటి కరీంనగర్, రెండోది సిరిసిల్ల, మూడోది కామారెడ్డి. ఈ మూడిట్లలో ఏదో ఒక అవకాశం ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి. అందుకోసమే అంటే కామారెడ్డి అయితే KCR మీద పోటీ చేయాలి, సిరిసిల్ల అయితే కేటీఆర్ మీద పోటీ చేయాలి, తర్వాత కరీంనగర్ అయితే అక్కడ గంగుల కమలాకర్ మంత్రి మీద పోటీ చేయాలి. అంటే ఈ పోటీ ఎక్కడి నుంచి అనేటువంటిది చర్చ నడిచిన తర్వాత ఫైనలైజ్ అయ్యే అవకాశం ఉన్నది. మరి నిజంగా మేడ్చల్ నుంచి వెళ్ళి పోటీ చేస్తా అని చెప్పేసి గ్రౌండ్ వర్క్ అంతా కూడా వేసుకున్నాడు తీన్మార్ మల్లన్న. అంటే ఆ స్కూళ్ళల్లో సేవా కార్యక్రమాలు కావచ్చు, పుస్తకాలు వంచడం, పెన్నులు వంచడం, తర్వాత కొన్ని సేవా కార్యక్రమాలు అనేటువంటివి మేడ్చల్ నియోజకవర్గ పరిధిలో తీన్మార్ మల్లన్న సొసైటీ పేరుతో చేసిర్రు. మరి ఆయన గ్రౌండ్ వర్క్ అంతా కూడా మేడ్చల్లో జరిగినప్పుడు ఇప్పుడు సడన్గా కరీంనగర్ నుంచి కావచ్చు, కామారెడ్డి నుంచి కావచ్చు, లేదా సిరిసిల్ల నుంచి వెళ్ళి పోటీ చేయమంటే ఆలోచనలు పడ్డాడు, హూటాహూటిన ఢిల్లీకి పోయిండు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి కేసీ తీన్మార్ మల్లన్న పోటీ చేస్తాడు. కామారెడ్డి అయితే KCR మీదనే పోటీ చేసే అవకాశం ఉంది. KCR మీద పోటీ చేస్తే అక్కడే కామారెడ్డిలో రేవంత్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, KCR పోటీ చేస్తున్నాడు, తీన్మార్ మల్లన్న పోటీ చేస్తాడు. అంటే తీ ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇవ్వడం వల్ల అక్కడ రేవంత్ రెడ్డి డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకోసం KCR మీద పోటీ చేసినంటే ఇంకా ఈయన రాజకీయంగా ఎదగడం కోసం KCR ముఖ్యమంత్రి మీదనే పోటీ చేసిన అని చెప్పి చెప్పుకోవడం కోసం అవుతుంది. లేదా అక్కడ సిరిసిల్లలో పోటీ చేస్తే కేటీఆర్ మీద, కాబోయే ముఖ్యమంత్రి మీద నేను పోటీ చేసిన అని చెప్పుకోవడం కోసం అవుతుంది. అయితే కరీంనగర్కి వచ్చేసరికి కొంత తక్కువ అవకాశాలు ఉన్నాయి. కరీంనగర్ నుంచి వెళ్ళి ఏదైనా ఎక్కువ ప్రియారిటీ సిరిసిల్ల నుంచి వెళ్ళి పోటీ చేసే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. అది తీర్మానం వల్ల మీద ఆధారపడి ఉంది. ఎక్కడి నుంచి వెళ్ళి పోటీ చేయాలి, గ్రౌండ్ వర్క్ ఎట్లా చేయాలి, ఆయన శక్తి సామర్థ్యాలు ఎంత అనేటువంటిది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా తీన్మార్ మల్లన్న రోజు ఒక పార్టీతో పోతున్నాడు. అయితే ఇది కొంత ఆయనకు వ్యక్తిగతంగా నష్టం చేసే అవకాశం ఉన్నప్పటికీ ఒక రాజకీయంగా నిలదొక్కుకోవడం కోసం ఏదో ఒక పార్టీలోకి పోయి గెలవాలి, అది కూడా శాసనసభలో అడుగుపెట్టాలనేటువంటి దృఢ సంకల్పం ఉన్నటువంటి మల్లన్న రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఈ కాంగ్రెస్ పార్టీ తోటి దగ్గరికి వచ్చినట్టు తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఈ రోజు రేపు ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలోకి తీన్మార్ మల్లన్న పోతుండు. అయితే ఎక్కడి నుంచి అనేటువంటిది కూడా ఈ టూ త్రీ డేస్లో ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది.